సర్వ స్వతంత్రుడై ఇతడు సాధించేది ఏదీ లేదు నన్నంత తేలిక చేస్తారేం బృహస్పతి నేను మాయాతీతున్న మహత్తర ప్రజ్ఞాశాలినని విజ్ఞాన జ్యోతినని ఆ త్రిమూర్తులే ఒప్పుకున్నారు బ్రహ్మపుత్రగడ్తలు ఎంత ప్రాజ్ఞులకైన ప్రాణహాని సుమా పొగడ్తలు కావే బ్రహ్మకు చదువు చెప్పిన బుద్ధిశాలినేనే ముక్కటి వరమిచ్చి ముప్పు తెచ్చిన ఎత్తి దైచుల దృంపగా నేనే తాళి గట్టిన యాలి తాపుల కోర్వని గోపాలుగాచిన గురుడనే ఎన్నెల్ని మారులో ఇట్టత్తుల నటి అమర లోకముకెల్లాండ అందుకనే నా తెలివితేటలకు మెచ్చె నలువయపుడు సిద్ధ పురుషుండవీవని శివుడు నుడివే మాయకందవు నీ మాధవుండు మాధవుడు ముగ్గురయ్యలు నల్ నెద పొగడిరెపుడు